హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back world famous kitchen food. అందరికీ ముందుగానే శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ ఫెస్టివల్ రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక ఇది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త మీరు వన్ టేబుల్ స్పూన్ వరకైతే ఆవు నెయ్యిని వేసుకొని ఇలా మనం అటుకులనైతే తీసుకోండి. ఇలా అటుకులనైతే నేను పూర్తిగా ఒక గిన్నె వంతుగా తీసుకోలేదు, కాస్త తక్కువగానే తీసుకున్నాను. ఇలా మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న అటుకుల కొలత ప్రకారంగా అంతే వంతుగా బెల్లంని కూడా తీసుకున్నానండి. ఇలా బెల్లంని కూడా ఇలా వేసుకొని మనకు అటుకులు అనేటివి ఇలా బొరుగులలాగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదే గిన్నె కొలతతో మనం పాలని తీసుకోండి. అదే గిన్నె కొలతతో రెండు వంతులుగా నీళ్ళని కూడా తీసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఉంచి మనం ఉడికించుకోవాలి. అప్పుడు మనకు చాలా చక్కగా అటుకులు అనేటివి ఉడికిపోతాయి. మనం అటుకులని ముందుగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఈ prasadam కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం వీటిని తప్పకుండా ఆవు నెయ్యిలోనే వేయించండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇందులో పాలను వేసాం కాబట్టి ఈ పాలు మరిగే సమయంలోనే కాజు పలుకులని మనం బాదం పలుకులని వేస్తే కనుక ఇవి చక్కగా ఉడికి చక్కటి ఫ్లేవర్ని అయితే ఇస్తాయి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, అటుకుల పాయసం, అటుకుల స్వీట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అటుకులు అనేటివి చక్కగా ఉడికిపోతాయి. ఇక ఇందులో కలర్ కోసం, టేస్ట్ కోసం అయితే నేను ఈ కుంకుమ పువ్వునైతే వాడుతున్నాను. మరి ఎక్కువగా వేసుకోకండి. ఇలా మనం ఒకటి రెండు రెమ్మల వరకు వేసుకుంటే సరిపోతుంది. మనం పాలు మరుగుతున్న సమయంలో వేసుకున్నా పర్వాలేదు, ఈ టైంలో వేసుకున్నా పర్వాలేదు. ఇక మనం పాయసంలా ప్రిపేర్ చేసుకోవాలంటే కాస్త ముందుగానే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. లేదంటే ఇలా స్వీట్ లాగా అనుకుంటే ఇలా వేసి ఇలా చేసుకోండి. చూసారు కదండి, కుంకుమ పువ్వు వేయడం వలన కాస్త కలర్ అనేది మారింది. ఇక చక్కటి ఫ్లేవర్ కోసం అయితే యాలకుల పొడినైతే వేసుకోండి. చాలా ఈజీగా చాలా తొందరగా మనం చేసుకునేటువంటి krishnashtami స్పెషల్ prasadam recipe తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.